anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో సర్వే నెంబర్ 9లో ఆనాడు చారిత్రాత్మకమైనటువంటి అల్లూరి సీతారామరాజు యొక్క పోరాట చిహ్నంగా, విజయ చిహ్నంగా ఉన్నటువంటి స్థలం ఈరోజు దురాక్రమణకు గురవుతుంది. 1921-24 మధ్య జరిగినటువంటి మన్యం పోరాటంలో అనేక పోలీస్ స్టేషన్ల మీద దాడి చేయటం, పోలీసు వాళ్ళని పట్టుకొని బంధించటం, ఆ రకంగా ఒక వీరోచితమైనటువంటి పోరాటం జరిగింది. ఆ క్రమంలో ఎందరో అమరవీరులయ్యారు. అదే సమయంలో గిరిజన పోరాట యోధులు సీతారామరాజు నాయకత్వంలో కొంతమంది బ్రిటిష్ వాళ్ళను కూడా హతమార్చారు. అలా చనిపోయినటువంటి వారి సమాధుల్ని ఆ రోజు జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి రూథర్ఫర్డ్ అల్లూరి సీతారామరాజు పోరాట యోధులకు కప్పం చెల్లించి, ఇది మా ప్రభుత్వం, గిరిజన ప్రభుత్వం, ఆదివాసీ ప్రభుత్వం, మా బ్రిటిష్ వాళ్ళ పెత్తనాన్ని మేము ఇక్కడ అంగీకరించమని చెప్పి వాళ్ళు ఆ రోజు తిరుగుబాటు చేసి ఈ వాళ్ళ యొక్క పోలీసుల శవాలను తీసుకోవడం, కప్పం చెల్లించి వాళ్ళని అక్కడ సమాధి చేశారు. అంటే అది ఒక పోరాట చిహ్నంగా అల్లూరి సీతారామరాజు యొక్క ధీరత్వానికి అది ఆ రోజు అది కేంద్రంగా ఉంది. అలాంటి 46 సెంట్లు, 27 సెంట్లు కొంతమంది దురాక్రమణ చేసేసారు. మిగిలిన 19 సెంట్లను కూడా ఈరోజు మరో కొంతమంది ఆక్రమించి దాన్ని ఏదో రకంగా కాజేయాలని చూస్తున్నారు. దీనికి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ మద్దతు కూడా ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. గత 2011 నుంచి ఈ స్థలాల్ని కాపాడాలని పురావస్తు శాఖ వారు చాలా ఉత్తరాలు రాష్ట్ర ప్రభుత్వం రాశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఒక జీవో ఇచ్చింది, ఇది చారిత్రాత్మక స్థలం, దీన్ని ప్రిజర్వ్ చేయాలా, రక్షించాలని. అయినా కూడా ఈరోజు దాన్ని దురాక్రమణ చేస్తూ ఉన్నారు. దాని నుంచి కాపాడి దాన్ని తిరిగి అక్కడంతా కూడా ఒక పార్కుని డెవలప్ చేసి ఒక చారిత్రాత్మక చిహ్నంగా మార్చాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ హిస్టారికల్ ప్లేస్ని దాన్ని మాన్యుమెంట్గా దాన్ని అభివృద్ధి చేయాలని నేను కోరుతున్నాను. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో జోక్యం చేసుకోవాలి. ఒకసారి అన్యాక్రాంతం అయిన తర్వాత దాన్ని మరలా వదిలించాలంటే చాలా సమస్య వస్తుంది. ఇప్పటికే చాలా భాగం, సగం పైగా భాగం పోయి ఉన్నది. అలాగే అదే జిల్లాలో కేజీపేటలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు సమాధుల స్థలం, వీరయోధుడిగా ఉన్నటువంటి స్థలం, అది అక్కడ పార్క్ ఉంది. దాన్ని కూడా ఇంకా బాగా అభివృద్ధి చేసి ఒక దర్శనీయ స్థలం, ముఖ్యంగా విద్యార్థులకు దాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ కింద ప్రతి విద్యార్థుల్ని ప్రత్యేక బస్సులు పెట్టి చూపెట్టి ఆ పోరాటాలను గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఈ తరానికి, ఆ రకంగా వాళ్ళని స్ఫూర్తి నింపాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఒక హిస్టారికల్ టూరిజం కింద, ఎడ్యుకేషన్ టూరిజం కింద ఆ ప్రాంతాలని అభివృద్ధి చేయాలని చెప్పి మేము cpm తరఫున డిమాండ్ చేస్తున్నాం.